హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం మారని దేవుడు మనతో ఉన్నాడండి. మనం ఎల్లప్పుడూ క్షేమంగా ఉంటాము ఆయన యందు మనం నిలిచి ఉంటే. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది, ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. Joel two thirty-two. Whoever calls on the name of the Lord shall be saved. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచ్చిన భాగాన్ని మనం చూస్తూ ఉంటే యోవేలు ప్రవక్త ద్వారా ప్రభువు మరి ఇశ్రాయేలు జనాంగానికి హెచ్చరిక చేస్తూ ఉన్నారు, వాగ్దానం చేస్తూ ఉన్నారు. పిల్లరా, మరి వారు చేసిన పాపాన్ని బట్టి వారి మీదికి శిక్ష వస్తుంది అని చెప్పి మిమ్మల్ని మీరు సరిచేసుకోమని ప్రభువు వారితో హెచ్చరిక చేసినట్లుగా ముందటి అధ్యాయాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఒక గొప్ప మిడతల దండు వచ్చి మిమ్మల్ని నాశనం చేస్తుందని చెప్పి వారికి ప్రభు హెచ్చరిక చేశారు. అయితే ప్రియులారా, రెండవ అధ్యాయంలోనికి వచ్చిన వచ్చేటప్పటికి మీరు పశ్చాత్తాపపడి తిరిగి నా యొద్దకు వస్తే నేను మిమ్మల్ని క్షమిస్తాను, మిమ్మల్ని హక్కున చేర్చుకుంటానని చెప్పి ఆదరణకరమైన గొప్ప వాగ్దానాన్ని కూడా ప్రభు ఇస్తూ ఉన్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, మనం పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి వస్తే ఆయన మనలను విడిచి వెళ్ళిపోయే దేవుడు కాదు అండి. మనల్ని హక్కును చేర్చుకుని ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడై ఉంటూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో నలభై నలభై ఆరో అధ్యాయం పదమూడవ వచనం కనుక మనం చూస్తే, నువ్వు ప్రార్థన చేస్తేనంట ఆయన రక్షణ మనకి ఆలస్యం చేయను అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యాభై తొమ్మిదవ అధ్యాయంలో కూడా మనం చూస్తే మొదటి వచనంలో రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కురచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. అందుకే ఇరవై వచనంలోకి వచ్చేటప్పటికి సియోను నొద్దకును యాకోబుతో తిరుగుబాటు చేయుట మాని మళ్ళుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును అన్నమాట మనం యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తున్నాం. ప్రభు వస్తారండి, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. కొంచెం నీవు మరి మనస్ఫూర్తిగా ఆయన వైపు తిరగడానికి మనస్సును త్రిప్పుకుంటే చాలు, ఆయన నీ పక్షంగా కార్యం చేస్తాడు. ఎంత ప్రేమో చూడండి ప్రభుకి ప్రియ దేవుని బిడ్డలారా. నిజమే కదా, ఎల్లప్పుడూ మనల్ని రక్షించాలని, మనల్ని ఆయన సన్నిధిలో ఉంచుకోవాలని, ఆయన హక్కును చేర్చుకోవాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కానీ మనమే ఎరిగి ఎరిగి పాపం చేస్తున్నాము, ఎరిగి ఎరిగి చెడిపోతూ ఉన్నాము, తెలిసి తెలిసి ఆయన గాయాన్ని రేపుతూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది కూడదు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆయనకు ప్రార్థన చేస్తే నీవు రక్షించబడతావు. ఆయన ఆదరణకరమైన ఆత్మీయమైన ఆశీర్వాదాలన్నీ కూడా నిన్ను వచ్చి చేరతాయని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నీ క్షేమస్థితి మరలా ప్రభు నీకు అనుగ్రహిస్తానని చెప్పేసి, ఆత్మీయ సౌభాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నిటినీ మీరు మరి అనుభవించాలి అంటే, అలాగున ఆశీర్వదించబడాలి అంటే ప్రభు పాదాల చెంతకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి పశ్చాత్తాపపడితే మన ప్రతి పాపమును దోషమును కడిగి వేస్తాడు, కొట్టి వేస్తాడు. అది తన వీపు వెనుక వేసుకుంటాడట. మరలా మరలా జ్ఞాపకం చేసుకోడండి. మన ప్రభువు మనుషుల వలె కాదు, ఆయన దేవాతి దేవుడు, రాజాది రాజు, ప్రభులకు ప్రభుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా మనం పశ్చాత్తాపడదాము, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం, కన్నీళ్లు విడుద్దాము. ఆయన మనల్ని రక్షిస్తారు, మన ఆత్మీయ సౌభాగ్యాన్ని మరలా మనకి అనుగ్రహిస్తారు, మన క్షేమస్థితిని మరలా తిరిగి మనకు అనుగ్రహిస్తారు. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనం నడిపించడానికి గాను ఆయన సన్నిధానానికి వద్దాము. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి ఈ ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగమును తొలగించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను దీవించండి ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు నాయన. నీ చెంతకు వచ్చి మేము ప్రార్థన చేస్తే నువ్వు రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నావు. అవును తండ్రి, ఆయన మీ పాదాల చెంతకు వచ్చి పశ్చాత్తాప పడకపోయిన కారణం చేతనే ప్రభా అనేకమైన భారాలు మేము మోయవలసి వస్తుంది నాయన. ఆ సత్యాన్ని ప్రజలు గ్రహించడానికి సహాయం చేయండి, బిడ్డలు గ్రహించడానికి సహాయం చేయండి నాయన. నాయనా తండ్రి, మరి ఎరిగెరిగి పాపం చేయకుండా ప్రభా నాయన, నాయనా తండ్రి ప్రతి పాపమును నీ సన్నిధిలో ఒప్పుకొని ప్రభా నాయన పశ్చాత్తాపపడి నాయన నీ సన్నిధిలో ప్రభా నీ రక్షణను మేము అనుభవించడానికి, నువ్వు ఇచ్చే మేలులన్నీ మేము అనుభవించడానికి, మా బిడ్డలు అనుభవించడానికి కృప చూపించండి ప్రభా. ప్రతి దీవెన ఆశీర్వాదం బిడ్డలపై కృపరించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో సహాయం చేయండి ప్రభా. నాయన ఏ బిడ్డలైతే తండ్రి నాయన ఇంకా నైనా తండ్రి చీకులో చింతలో నైనా నిరాశలో నిస్పృహలో ప్రభా ఉంటూ ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు ప్రభా. నైనా చెప్పుకోలేని సమస్యల చేత కృంగిపోతూ ఉన్నారు, నలిగిపోతూ ఉన్నారు ప్రభా. వారందరికీ విడుదల దయచేయండి నాయన. క్షేమస్థితిని మరలా అనుగ్రహించండి దేవానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. అయినా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో బిడ్డలందరికీ నీ సమయోచిత జ్ఞానం అనుగ్రహించండి. ఎవరు కృంగిపోకుండా సహాయం చేయండి. గొప్ప మెమరీ పవర్ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. చక్కగా ఉత్తీర్ణుల ఉన్నతమైన ఆయన తండ్రి క్లాసెస్లోనికి వెళ్ళడానికి ప్రభా నాయన బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ఇద్దరి దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.